Hi friends, welcome to Meeru Chusara Channel. నేను మీ జ్యోతి. ఈరోజు నోరూరించే రొయ్యల పులుసుని చాలా సింపుల్గా, ఎంతో రుచికరంగా, మొదటిసారి చేసిన వారు కూడా చాలా చక్కగా, చాలా సింపుల్గా చేసుకునే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. మొదటిసారిగా మీరు మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ రొయ్యల పులుసు కోసం రొయ్యల్ని శుభ్రంగా పసుపు, ఉప్పు వేసి కడిగి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ పెట్టుకొని దీనిలోనే ఒక 2 ఉల్లిపాయలని కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 టమాటా పళ్ళును కూడా కట్ చేసి వేసుకోండి. ఇలా వేసుకొని ఒక 2 పచ్చిమిరపకాయలు, కాస్త కరివేపాకు, కొంత కొత్తిమీర కూడా వేసుకోండి. ఇలా వేసుకొని వీటిని పూర్తిగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఈ మిశ్రమాన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో కాస్త వాటర్ వేసుకోండి. ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇలా కాస్త మెదిపి పెట్టండి. ఇది ఒక అరగంట పాటు నాననివ్వండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అది వేడెక్కిన తర్వాత ఇందాకలా మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని తీసి ఇందులో వేసుకొని సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. రొయ్యల్ని ఇలా వేయించుకోవడం వలన రొయ్యలకు ఉండే స్మెల్ అంతా పోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి పూర్తిగా కలిపి పెట్టుకొని కాస్త వేగిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని తీసి వేసుకోండి. ఇది వేసుకొని పూర్తిగా కలిపి పెట్టుకోండి. ఈ మిశ్రమం పూర్తిగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటున్నప్పుడే దీనిలో ఒక అర టీ స్పూన్ కారం వేసుకోండి, ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోండి, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోండి. గరం మసాలా కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకొని ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి పూర్తిగా కలిపి పెట్టుకోండి. ఈ మిశ్రమం పూర్తిగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటున్నప్పుడే ఇందులో ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పూర్తిగా కలిపి పెట్టుకోండి. ఇది ఎంతగా వేయించుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి పులుసు. ఒకసారి మూత పెట్టుకోండి. మూత తీసి చూస్తే మీకు మసాలాలన్నీ పూర్తిగా వేగి ఉంటాయి. ఇందాకలా మనం నానబెట్టుకున్న చింతపండును కూడా తీసి ఇందులో వేసుకోండి. పూర్తిగా కలిపి పెట్టుకోండి. అప్పుడే వాటర్ వేయొద్దండి. ఇది పూర్తిగా వేయించుకోవాలి. దీనిలోనే ఇందాకలా మనం నానబెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకొని పూర్తిగా కలిపి పెట్టుకోండి. ఆ పులుపు అనేది ఆ రొయ్యలకి బాగా పట్టాలి. పూర్తిగా కలిపి పెట్టుకున్న తర్వాత కాస్త 1/3 కప్పు వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది చాలా చిక్కగా ఉంటుంది. కాస్త వేసుకుంటే మనకు రైస్ అంతా కలిసిపోతుంది. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు సిమ్లోనే పెట్టి ఉడికించుకుంటే మనకి రొయ్యల పులుసు అనేది తయారైపోతుంది. ఆయిల్ కూడా పైన తేలుతుంటుంది. చూడండి ఇది ఎంత చిక్కగా ఉందో. ఇదే టైంలో కాస్త కొత్తిమీరను కూడా జల్లుకోండి. ఇలా కొత్తిమీర వేయడం వల్ల మరింత టేస్టీగా తయారవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.